కనీసమైనటువంటి అతనికి పనిష్మెంట్ పూర్తిగా అవ్వకుండానే అతన్ని బయటికి పంపటం వల్ల 12 సంవత్సరాల బిడ్డను గొంతు కోసి చంపిన పరిస్థితి. అతని కోసం పోలీసులు చాలా సెర్చ్ చేశారు. ఆఖరికి రివార్డ్స్ కూడా ప్రకటించి అతను ఆఖరికి ఆత్మహత్య చేసుకున్నాడు. ఇంత దుర్మార్గమైన కీచకులు అంటే తన ప్రేమను నిరాకరిస్తే, తన యొక్క కోరికలను తాను అంగీకరించకపోతే చంపేనైనా చంపేస్తాము తప్ప బ్రతకనివ్వము ఆడవాళ్లను అనే పరిస్థితికి ఉన్మాదులు దిగజారిపోయారు. ఇలాంటి ఉన్మాదులకు కఠినమైన శిక్షలు పడాలి. ప్రభుత్వము అదేవిధంగా పోలీస్ వ్యవస్థ కూడా చాలా కఠినంగా ఇలాంటి వారి పక్షాన వ్యవహరించాల్సిన అవసరం ఉంది. శిక్షలు బిఎన్ఎస్ చట్టాల ద్వారా అధికమైనటువంటి కఠినతరమయ్యాయి. మహిళల మీద మాట్లాడినా, మహిళలను అసాల్ట్ చేసినా, మహిళల యొక్క డిగ్నిటీని డీఫ్రేమ్ చేసినా సరే కఠినమైన చట్టాలు వచ్చినా కూడా ఈ అగంతకులు, ఈ ఉన్మాదులు, ఈ కీచకులు ఎక్కడో చట్టంలో ఉన్న కొన్ని లొసుగులను ఉపయోగించుకొని బయటికి వచ్చి ఎవరైతే వారి మీద కంప్లైంట్ ఇచ్చారో వారి మీద ఇంత దారుణంగా చంపే యత్నాలు లేదా అత్యాచార యత్నాలు లేదా గొంతు కోయటాలు లేదా ఛార్జింగ్ వైర్లలో గొంతులు బిగించటాలు, ఇంత దారుణాలు మరి జరుగుతున్నప్పుడు ప్రభుత్వము, పోలీసు వ్యవస్థ కూడా అప్రమత్తం అవ్వాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా అవేర్నెస్ కార్యక్రమాలు, అదే విధంగా ఎవరైతే ఈ దురాఘాతకాలకు పాల్పడుతున్నాడో అలాంటి వ్యక్తులను సమాజంలో తిరగనీయకుండా జైల్లోనే కఠినంగా కొన్ని సంవత్సరాల పాటు ఉంచినట్లయితే లేదా యావజ్జీవ లేదా జైలు శిక్షల ఏదైతే ఉరి శిక్ష లాంటివి విధించినట్లయితే తప్పకుండా మహిళలకు భద్రత దొరుకుతుంది తప్ప మహిళలు, పసిబిడ్డలు ఏదైతే కోడి ఏదైతే తన బిడ్డలను, తన పసిబిడ్డలను మేతకు పోయే వరకు తన పొదుగులో ఏ విధంగా కాపాడుకుంటుందో, ఈ రోజు తల్లి తన బిడ్డ పుట్టినప్పటి నుంచి ఆ బిడ్డ ముసలి వాళ్ళు అయ్యే వరకు కూడా ఈ రోజు కాపాడుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. పసిబిడ్డను, పాలు తాగే పసిబిడ్డలను ఎవరి చేతిలోనే పెట్టాలంటే భయపడే పరిస్థితికి వెళ్ళిపోయారు. పాలు తాగే పసిబిడ్డను ఎవరో ఒకరు ఆడిస్తారు, లేకపోతే కొద్దిసేపు ఎత్తుకుంటారు అంటే కూడా నమ్మే పరిస్థితి ఈ రోజు లేదు. ఇంత దారుణమైన పరిస్థితులకు దిగజారిపోయారు. ఖచ్చితంగా ఏదైతే డివిసి డొమెస్టిక్ వైలెన్స్ ఎక్కువైంది, డౌరీ హరాస్మెంట్స్ ఎక్కువయ్యాయి, పసిపిల్లల మీద ఈ పోక్సో కేసులు ఎక్కువైపోయాయి, మహిళల మీద అత్యాచారాలు ఎక్కువైపోయాయి. అదే విధంగా అత్యాచారం చేయటం కాదు, గొంతు కోసి చంపేస్తున్నారు. దయచేసి ఇలాంటి పరిస్థితులన్నింటినీ మారాలి. మహిళలు నిజంగా బ్రతకాలంటే భయపడుతున్నారు, జీవించాలంటే ఎక్కడికెళ్ళి జీవించాలి అనే పరిస్థితికి ఎదుర్కొంటున్నారు. కాబట్టి
మేడం, ఇప్పుడు ఈ పరిస్థితి ఏదైతే ఉందో దీనికి సంబంధించి చట్టాలు అయితే ఉన్నాయి, కానీ ఆ చట్టాలకు సంబంధించి వాటి ఇంప్లిమెంటేషన్ అనేది లేదు. ఎన్ని రోజులు అంటే 15 రోజుల్లో దిశ లాంటి వాటిల్లో శిక్ష అన్నారు, అది ఇంతవరకు అది అమలే కాలేదు. మీ గవర్నమెంట్ ఇప్పుడు మన తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది, మీరు మీ ఆధ్వర్యంలో ఏమైనా 15 రోజుల్లో శిక్ష పడేటటువంటి చర్యలు తీసుకునే విధంగా ఏమైనా ముందుకెళ్తారా?
మేము ప్రతి కేసు విషయంలో కూడా మహిళా కమిషన్ సుమోటోగా తీసుకుంటుంది. గతంలో దిశ ద్వారా వచ్చిన కేసులను కూడా రమ్య హత్య కేసు చూడొచ్చు. ఫొరెన్సిక్ ల్యాబ్ రిపోర్ట్స్ ఇమీడియట్ గా ఫాస్ట్ గా తెప్పించడం కానీ, అదేవిధంగా ఫాస్ట్ ట్రాక్ కోర్ట్స్ ద్వారా కూడా త్వరగా శిక్ష పడేట్టుగా చేశాం. అదేవిధంగా నెల్లూరులో విదేశీ వనితను ఏదైతే కొంతమంది స్థానిక అబ్బాయిలు ఆకతాయిలు ఆట పట్టించి ఆమెను సెక్షువల్ అసాల్ట్ చేయబోతే కూడా దాన్ని పోలీసులు ఇమీడియట్ గా దిశ యాప్ ద్వారానే వారిని రక్షించగలిగిన పరిస్థితి. అదేవిధంగా ఫాస్ట్ ట్రాక్ కోర్టు ద్వారా కూడా హాఫ్ లైఫ్ టైం పనిష్మెంట్ కూడా వేసేట్టుగా చేయగలిగాం. అదే రమ్య హత్య కేసులు కూడా చాలా ఫాస్ట్ గా కూడా అమ్మాయికి కూడా ఛార్జ్ షీట్ వేయడం కానివ్వండి, అదేవిధంగా ఎవరైతే ఆ హత్యకు పాల్పడ్డాడో ఆ వ్యక్తికి శిక్ష పడేట్టుగా కూడా చేయగలిగాం. అదేవిధంగా ఇప్పుడు కూడా మహిళా కమిషను పార్టీలకు రాజకీయాలకు అతీతంగా ప్రతి కేసును స్వీకరిస్తుంది. ప్రతి కేసును సుమోటోగా తీసుకుంటున్నాము. ఎస్పీలకు మేము యాక్షన్ టేకెన్ కోసం పంపిస్తున్నాము. కాకపోతే ఎక్కడ నిర్లక్ష్యం జరుగుతోంది అంటే మరి పోలీసులకి ఏమి వారికి ఇబ్బందులు ఉన్నాయో నాకు తెలియదు. ఒక ఎమర్జెన్సీ సిచ్యువేషన్ లో యాక్షన్ టేకెన్ రిపోర్ట్ కోసం మేము నెలల తరబడి వెయిట్ చేయాల్సిన పరిస్థితి మహిళా కమిషన్ ఎదుర్కొంటుంది. మహిళా కమిషన్ ఎల్లవేళలా ప్రతి మహిళకి, ప్రతి పసిబిడ్డకు కూడా వెన్నంటి ఉంది. వారికి ధైర్యాన్ని కల్పిస్తున్నాం. మేము మాకు మీడియాలలో చెప్పుకోలేకపోతున్నాం. మీడియాలో ఇంత దురాఘాతకాలను మేము ఎవరికి చెప్పుకోలేని పరిస్థితిలో మా పని అయితే మహిళా కమిషన్ ఎల్లవేళలా మహిళల కోసము ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి మహిళకు భద్రత కల్పించేందుకైతే పనిచేస్తూ ఉన్నాము. దిశ చట్టాలు వచ్చినప్పుడు, దిశ పూర్తి ఇంప్లిమెంటేషన్ కానప్పుడు కూడా మహిళా కమిషన్ పనిచేసింది. దిశ యాప్ల ద్వారా కూడా అనేక మంది మహిళలకు రక్షణ కల్పించాము. అదేవిధంగా ఇప్పుడు కూడా మహిళా కమిషన్ ఏ మహిళ ఆశ్రయించినా సరే, నేను మహిళా కమిషన్ చైర్పర్సన్ గా మార్చిలో అపాయింట్ అయ్యాను. వచ్చినప్పటి నుంచి ప్రతి కేసును కూడా నిర్లక్ష్యం చేయకుండా 2-3 రోజుల్లోనే ఆ ఏదైతే పిటిషన్ మేము స్వీకరిస్తామో ఆ పిటిషన్ కు తగిన యాక్షన్ జరిగే విధంగా అయితే మాత్రం మహిళా కమిషన్ పనిచేస్తుంది. మీడియా కూడా వీటన్నింటినీ కూడా నివారించే విధంగా ప్రసారాలు చేయాలని మాత్రం కోరుకుంటున్నాము. ఈ బాలిక 4 సంవత్సరాల బాలిక ఎవరైతే ఉన్నారో ఆ బాలిక కుటుంబానికి అండగా ఉంటాం. ఎవరైతే ఇంత దురాఘాతకానికి పాల్పడ్డాడో ఆ వ్యక్తికి శిక్ష పడేట్టుగా మహిళా కమిషన్ ప్రయత్నం చేస్తుంది. ఎస్పీ గారికి కూడా ఉదయమే నేను వచ్చే ముందే ఆల్రెడీ లెటర్ ఇది చేసిన తర్వాతనే నేను బయలుదేరి రావడం జరిగింది. ఆ అమ్మాయికి ఆర్ఎంఓ గారికి కూడా చెప్పాము, మంచి వైద్య సహాయం అందిస్తున్నారు, హాస్పిటల్లో కూడా చాలా చక్కగానే చూస్తున్నారు. తప్పకుండా ఆ బాలిక త్వరగా కోలుకోవాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా ప్రభుత్వానికి కూడా మహిళా కమిషన్ నుంచి నివేదిక సమర్పిస్తాం. అది ఆ పసిబిడ్డ కుటుంబానికి సంబంధించిన ఏదైతే ప్రభుత్వం నుంచి అందాలో అవన్నీ అందే విధంగా ప్రయత్నం చేస్తాం. Thank you.
Thank you.